నమస్తే. మన రాష్ట్రంలో జగన్ గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరే ఒక సంచలనంగా మారిపోయింది. ప్రజెంటు మన పులివెందుల ఎన్నికలు ఓడిపోయినాక చాలామంది నిరాశ చెందారు. ఎన్నికల్లో మేము రాత్రింబవళ్ళు కష్టపడి మా సొంత డబ్బులు ఖర్చు పెట్టి ఇంటింటికి ప్రచారం చేసినా సరే చివరికి మాకు ఎటువంటి లాభం దక్కలేదని చెప్పి కొంతమంది ఆవేదన చెందుతున్నారని చెప్పి జగన్ గారి దృష్టికి వెళ్ళిపోవడం జరిగింది. అయితే బాగా ఆలోచించుకుంటే కీలకమైన నేతలు గత ప్రభుత్వంలో జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు బాగానే 10 రూపాయలు సంపాదించుకున్నారు. పేద ప్రజలకు వాళ్ళు తోచినంత సహాయం చేశారు, సేవలు చేశారు. జగన్ గారు సీఎంగా ఉన్నప్పుడు కూడా అనేక సంక్షేమ పథకాలు ఇచ్చి పేద ప్రజలను ఆదుకోవడం జరిగింది. అయితే ఆ ప్రభుత్వంలో ఒకే ఒక వ్యక్తి ఏం ఆశించకుండా పార్టీ కోసం కష్టపడి ఇప్పుడు కూడా పార్టీ కోసం కష్టపడి ముందుకు వస్తున్నాడు. సో ఆ వ్యక్తి ఎవరో కాదు, పులివెందులకు సంబంధించిన ఆదిశేషు. మనందరూ తెలుసు, ఒక చిన్న యూట్యూబర్ అని చెప్పి ఆ రోజు రకరకాల ఆరోపణలు చేశారు. ఒక చిన్న యూట్యూబర్, పిల్ల బచ్చ, కనీసం మూతి మీద మీసం కూడా సరిగా మొలవలేదు అని చెప్పి కూటమి నేతలు రకరకాలుగా ఆరోపణలు చేశారు. ఈరోజు ఆ పిల్ల వచ్చే ఆ మూతి మీద సరిగా మీసం నడవని వ్యక్తే ఒక గొప్ప నాయకుడు అయ్యాడు. ఆశ్చర్యంగా ఉంది. కడప జిల్లాలో కనీసం 30 సంవత్సరాల వ్యక్తి సంచలనంగా సృష్టించాడు. ఇప్పుడు ప్రజెంట్ చాలామంది రకరకాలుగా ఆరోపణలు చేశారు. ఆ వ్యక్తి దొరికితే కొట్టాలి, చంపాలి అని చెప్పి ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ అవన్నీ ఫెయిల్ అయిపోయినాయి. ఎందుకంటే రాష్ట్రంలో ప్రజలు మొత్తం అన్నీ గమనిస్తున్నారు కాబట్టి వాళ్ళు చేసే పనులన్నీ తిప్పికొట్టి వాళ్ళకే జరుగుతుంది రివర్స్. ఆదిశేష్ అనే ఒక యూట్యూబర్, చిన్న పిల్లోడు, 30 సంవత్సరాల లోపు ఉంటే మొన్న జరిగిన పులివెందుల ఎన్నికల్లో ఎంతో కష్టపడి జడ్పీటీసీలో విజయం సాధించాలని చెప్పి ఇంటింటి తిరిగి ప్రచారం చేశాడు. అయితే ఫెయిల్ అయిపోయారు. ఇది ఏదో సరే కూటమి పార్టీ చేసిన తప్పుల వల్ల ఏదో అనుకోని మొత్తాన్ని ఫెయిల్ అయిపోయారు. ఆ రోజు పొదిలి వచ్చినప్పుడు కూడా ఆదిశేష్ అనే వ్యక్తి జగన్ గారు మీటింగ్ రావడం జరిగింది. అక్కడ కూడా రైతులతో మాట్లాడి ఆదిశేష్ ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు. రైతులకు మేము అండగా ఉంటాం, భరోసా ఇస్తామని చెప్పి అన్నాడు. ఈరోజు ఇదే ఆదిశేషుని జగన్ గారు ఎక్కడో ఉన్న ఒక చిన్న పిల్లోని తీసుకొచ్చి హై స్థాయిలో తీసుకొచ్చాడు. ఈరోజు ఆదిశేష్ అనే వ్యక్తి నేరుగా తాడేపల్లి వెళ్ళి జగన్ గారిని కలిసే అవకాశం కూడా దేవుడు మరి ఏదో మొత్తానికి అతనికి అదృష్టం దక్కింది. అదేవిధంగా ఆదిశేషు డైరెక్టర్గా వైఎస్ భారతమ్మ గారు అపాయింట్మెంట్ కోరి భారతమ్మతో కూడా రాష్ట్రంలో జరిగే పరిస్థితులను వివరించే స్థాయికి వెళ్ళిపోయాడు. చాలా ఆశ్చర్యంగా ఉంది. ఈరోజు ఒక చిన్న పిల్లోడు ఆదిశేషు అని చెప్పి కూటమిలో ఎన్నో ఆరోపణలు చేసిన వ్యక్తి ఈరోజు ఏ స్థాయికి వెళ్ళిపోయాడు చూడండి. మన వాళ్ళు రకరకాలుగా అంటారు, జగన్ నమ్ముకో ఉన్నది అమ్ముకో అంటారు. మరి ఈరోజు ఆదిశేషు ఏం అమ్ముకున్నాడు, ఏదుంది? ఎక్కడో పుట్టిన ఆదిశేషు ఒక చిన్న ఇంట్లో ఉన్న ఆదిశేషుని ఈరోజు రాష్ట్రం మొత్తం పరిచయం చేశాడు.
ఒక రాష్ట్రం కాదు, రెండు తెలుగు రాష్ట్రాలు ఆదిశేషు అంటే ఎవరో తెలుసు, మనందరూ తెలుసు. ఇదే ఆదిశేషు అన్న ఒక వ్యక్తి, ఒక చిన్న పిల్లడు, అతనికి ఎంత ఒక 15 years లోపే ఉంటాడు, 10 years 15 years. రొట్టె అని ఒక చిన్న పిల్లోడిని పెట్టి కామెడీ వీడియోలు చేసేవాడు. అలా కామెడీ వీడియోలు చేసుకుంటూ ఫేమస్ అయ్యి పార్టీ కోసం కష్టపడి ఈరోజు పార్టీకి ఆపదలు ఉన్నప్పుడు అండగా నిలబడ్డాడు. కొంతమంది అయితే ఆ పార్టీ గెలిచిన వెంటనే ఈ పార్టీ ఆపదలు ఉన్నా సరే దీన్ని వదిలేసి తొంగలో దొక్కి ఆ పార్టీలోకి జంప్ అవుతారు అధికారంలోకి. కానీ ఇదే ఆదిశేషు మట్టికి ఈరోజు నిలబడి పార్టీ కోసం ఉన్నాడు. నిజంగా చాలా హ్యాట్సప్ ఆదిశేషు గారికి. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే ఒక 5-6 గ్యాంగ్ తయారయ్యి పులివెందులో నేరుగా ఆదిశేషు ఇంటి మీదకి వెళ్ళి ఫ్రిడ్జ్, టీవీ, వాషింగ్ మిషన్, ఇంట్లో సామాను, ఫర్నిచర్ మొత్తం ధ్వంసం చేశారు. చాలా బాధ అనిపించింది ఆ వీడియో చూసినాక. మళ్ళీ ఇదే ఆదిశేషు మిస్సెస్ ప్రెగ్నెంట్ ఉంది. ఒకసారి ఆలోచించు. మళ్ళీ కూటమి ప్రభుత్వ అధికారులకు వచ్చిన వెంటనే ఇదే ఆదిశేషు గారి మీద పులివెందుల పోలీస్ స్టేషన్లో కేసులు పెట్టడం జరిగింది. కానీ ఈరోజు ఇదే ఆదిశేషు పులివెందుల గడ్డ మీద యూత్కి ఒక ఐకాన్గా నిలబడ్డాడు. ఎవరైతే యువతరం రాజకీయాల్లోకి వస్తారో, పార్టీ కోసం అండగా ఉన్నప్పుడు పార్టీని ముందుకు నడపాలని చెప్పి ఒక సంతోషంగా ఒక భరోసాగా ఇవ్వడానికి ముందుకు వస్తారో వాళ్ళందరికీ ఆదిశేషు ఈరోజు ఒక ఆదర్శంగా నిలబడ్డాడు. నిజంగా చాలా సంతోషమైన విషయం. అయితే నేను ఒకటి గమనించాను, జగన్ గారికి ఎవరు సలహాలు ఇస్తున్నారనేది తెలీదు. గత ప్రభుత్వంలో పిచ్చి పిచ్చి సలహాలు ఇచ్చారు. అయితే జగన్ గారు పిచ్చిగా అన్నీ ఫాలో అయ్యి అటర్ ఫ్లాప్ అయిపోయాడు. కానీ ఈ రోజున్న పరిస్థితిలో మంచి సలహాలు ఇస్తున్నారు. జగన్ గారు ఎక్కడికి వచ్చినా సరే ఆ సలహాలతో ముందుకు వచ్చి విజయం సాధిస్తున్నాడు. ఆయన ఏ కార్యక్రమం అయినా సరే ఎక్కడికి వచ్చినా సరే అది ప్రతి ఒక్కటి సక్సెస్ అవుతుంది. మనందరం చూసాం, ఆయన ఇంట్లోంచి అడుగు బయటకు వేసేసరికి వేల మంది కార్యకర్తల నాయకులు రావడం కూడా జరుగుతుంది. అదేవిధంగా ఇప్పుడున్న పరిస్థితిలో యువతకి మంచి అవకాశం ఇచ్చి యువతను ప్రోత్సహించి రాజకీయాల్లో ఆర్థికంగా కులాలు మతాలు తేడా చూడకుండా ఒక బీసీ ఎస్టీ ఎస్సీ అని తేడాలు లేకుండా పైకి తీసుకొస్తున్న జగన్ గారికి నిజంగా సెల్యూట్ చేయాలండి. చాలా గొప్ప విషయం. ఈ ప్రభుత్వాలు చూసుకుంటే ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల మీద ఎక్కువ దాడులు జరిగినాయి, మనందరూ తెలుసు. ఎక్కువ చంపింది వీళ్ళని, అత్యాచారాలు చేసింది కూడా వీళ్ళని. కానీ ఆ ప్రభుత్వంలో ఎస్సీ ఎస్టీ బీసీని పూర్తి స్థాయిలో జగన్ గారు పైకి తీసుకొచ్చాడు. అనేక రకాల సంక్షేమ పథకాలు నేరుగా వాళ్ళ ఇంటికి వెళ్ళే విధంగా చేశాడు. అందుకే ఈరోజు మీరు చూడండి, మన పులివెందుల అసెంబ్లీ, పులివెందుల జడ్పీటీసీ జరిగినప్పుడు కూడా మన వాళ్ళు కారులు వేసుకుని కూటమి నేతలు పేద ప్రజలు ఎక్కడైతే ఉంటారో వాళ్ళ ఇళ్ళకి వెళ్ళిపోయి మీ దగ్గర వాటర్ స్లిప్లు ఏమంటే వాళ్ళు మేమేమని చెప్పి అడ్డం తిరిగారు. అంటే దాని అర్థమైంది, అక్కడున్న ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు పూర్తిస్థాయిలో జగన్ గారి పక్కన ఉన్నట్టు. ఒక పులివెందులోనే అడ్డం తిరిగారంటే ఇంకా రాష్ట్రంలో ఇంకెంతమంది ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజలు జగన్ గారి పక్క అండగా నిలబడి అడ్డం తిరుగుతున్నారు ఒకసారి ఆలోచించుకోండి.
నేను ఒకటే చెప్తున్నా, మేము ఫస్ట్ నుంచి కూడా కూటమి పార్టీకి వ్యతిరేకం కాదు, అలా అని చెప్పి జగన్ గారి పార్టీకి మద్దతు కాదు. జనసేన పార్టీకి మా మీద, జనసేన పార్టీ మీద, జనసేన పార్టీకి మాకు ఎటువంటి పగలేదు. ఒక జనసేన కదా, రాష్ట్రంలో ఏ పార్టీకి మాకు శత్రుత్వం లేదు. కూటమి పార్టీ మంచి చేస్తుంటే మంచి గురించి చెప్పుకుంటూ వస్తాం, చెడు చేస్తుంటే చెడు గురించి కూడా చెప్పుకుంటూ వస్తాం. పోనీ జగన్ గారు ఏమైనా తప్పులు చేస్తుంటే వాటిని కూడా ఖండిస్తాం, వాటిని కూడా నిలదీస్తాం. ఒక జగన్ గారికి మేము మద్దతు, ఇంకో పార్టీకి సపోర్ట్ అని ఏం లేదు. మీరు ఏదైనా మంచి పని చేయండి, 100% మీ మంచి పనులకు మేము ఎందుకు సహకరించాం, ఎందుకు సపోర్ట్ చేయం? ప్రతి ఒక్కటి రాష్ట్రంలో ప్రజలు మేము వివరించి మరీ చెబుతాం, మీరు మంచి పనులు చేయాలి. కానీ ఈరోజు ఇదే బీసీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిని రాజకీయంగా జగన్ గారు పైకి తీసుకొస్తుంటే ఇదే ఆదిశేష అనే వ్యక్తిని ఎంతోమంది తొక్కేయాలని కూడా చూశారు. ఇంకా ఈ వైసీపీ పార్టీలు ఇటు కనిపించకుండా చేయాలని చెప్పి రకరకాలుగా ప్రయత్నాలు చేశారు. ఎందుకు కూటమి నేతలు అనేక రకాలుగా భయాందోళన సృష్టించారు పాపం వాళ్ళ కుటుంబ సభ్యుల్ని. అయినా సరే ఈ ఆదిశేషు నా ప్రాణం పోయినా సరే నేను పార్టీ కోసం అండగా నిలబడతా, పార్టీకి ఒక భరోసా ఇస్తా, పార్టీని నమ్ముకున్న కార్యకర్తలకు నాయకులకు న్యాయం జరిగే వరకు నేను పోరాటం చేస్తానని చెప్పి ఆదిశేషు ముందుకు రావడం అనేది చాలా సంతోషకరమాట. తిప్పికొడితే ఎంత ఆదిశేషు 30 కూడా లేవు. అలాంటి యువతని జగన్ గారు పైకి తీసుకొస్తుంటే ప్రతి ఒక్కరూ సహకరించి ప్రోత్సహించాలి. కుట్రపూరితమైన రాజకీయాలు ఏ ఒక్కరు కూడా చేయకూడదు. నిజంగా కూటమి ప్రభుత్వానికి చిత్తశుద్ధిగానే ఉంటే రాష్ట్రంలోని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ ప్రజల మీద మీకు ఎటువంటి ప్రేమ అనేది కనిపిస్తుంటే వదిలేయండి. ఒక బీసీ సమాజ వర్గానికి చెందిన వ్యక్తిని పూర్తి స్థాయిలో మీరు అతని మీద దాడులు చేయకుండా, అతని భయభ్రాంతులకు గురి చేయకుండా, అతని మీద పెట్టిన కేసులన్నీ, పులివెందులో పెట్టిన పోలీస్ స్టేషన్ల కేసులన్నీ పూర్తి స్థాయిలో వాటిని కొట్టివేయండి. చిన్నవాడు ఏదో అభిమానం ప్రేమతో వచ్చాడు, అలాంటి వాళ్ళని మనం ప్రోత్సహించాలి. కానీ అలాంటి వాళ్ళని తొక్కాలని చూస్తే పార్టీకి నష్టం జరిగింది. ఎనీవే ఆదిశేష్ గారు, మా ఛానల్ నుంచి నీకు మనస్ఫూర్తిగా అభినందనలు తెలియజేస్తున్నా. పార్టీ కోసం మీరు ఎలాగ కష్టపడి పనిచేయండి, మీరు నమ్ముకున్న పార్టీని కష్టపడి పనిచేయండి. మేము ఈ పార్టీకి చేయండి ఆ పార్టీకి చేయండి మేము చెప్పం. మీకు ఏ పార్టీ మీద నమ్మకం ఉందో ఆ పార్టీ మీద కష్టపడి పనిచేయండి. భవిష్యత్తులో నీకు మంచి రోజులు వస్తాయి. ఇప్పుడు ఏ స్థాయిలో అయితే ఉన్నావో అంతగా డబల్ రెండింతలు ఒక స్థాయిలోకి నువ్వు వెళ్ళిపోతావు. నిన్ను ఎవడు కూడా ఆపలేడు. ఎంతమంది నీ మీద కుట్ర చేసినా ఆ దేవుడే నీ పక్క అండగా నిలబడతాడు. Thank you.